Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను బెల్లంతో తయారు చేసిన మినప సున్నుండలు అయితే తయారు చేసేసాను. అది మాగోదారోల్లు స్టైల్లో ఎలా చేస్తారు అనేది అలాగే చేసేసాను. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, అలాగే హెల్దీ కూడా. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇలా మీడియం సైజ్ చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలకి తినడానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ ఉండలు కూడా అవుతాయి. నేను కేజీ పప్పు తీసుకున్నాను, చాలా బాగా వచ్చినాయి, అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయినాయి నాకు. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, రెసిపీ సింపుల్గా వచ్చాయో. మనం ఇలా తయారు చేసుకుని ఇలా మనకి ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనుక చాలా కాలం నిలవ ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. సున్నుండలు ఒకటి, నువ్వుపప్పు ఉండలు, వేరుశనగ ఉండలు, ఇవి కనుక ఈ మూడు తప్పనిసరిగా ఇంట్లో ఉంటే చాలా మంచిది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ చాలా చాలా మంచిది. ఇంకెందుకు మరి ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కేజీ సాయి minapappu, మనకు పొట్టు లేని minapappu ఉంటుంది కదా, అది ఒక కేజీ తీసుకుని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకున్నాను. మనం ఎంత బాగా వేపుకుంటే మనకి సున్నుండ అనేది అంత కమ్మగా వస్తుంది. ఇది ఇప్పుడు నేను మిల్లుకి పంపిస్తున్నాను. చూడండి, పిండి అయితే ఆడించేసాను. కొంచెం మనకు మురుంగా ఉంటే బాగుంటుంది. చూడండి మురుంగా ఉంది. నేను ఇప్పుడు దీంట్లోకి కేజీ బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకుంటూ ఈ పిండిలో కలుపుకోవచ్చు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా మిక్సీ పెట్టుకుంటే మనకి పిండిలో త్వరగా కరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఇలా. చూడండి, నేను బెల్లం అంతా మిక్సీ పట్టేసుకుని అలా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది కొంచెం ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకుందాము, కలుపుకోవడానికి బాగోదు. చూడండి, నేను ఖాళీగా ఉన్న దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు బెల్లం పిండి బాగా కలిసేటట్టు బాగా కలిపేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి, బెల్లం పిండి బాగా కలిపేసాను నేను, బాగా మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ పిండి అంతా కలుపుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మళ్ళీ ఒకేసారి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ లూజ్ అయ్యే అవకాశం ఉంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుందాం. మనకి ఉండ అయ్యే విధంగా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే సరిపోద్ది. ఎక్కడైనా బెల్లం ముక్కలు ఉంటే కనుక ఈ నెయ్యి వేస్తాం కాబట్టి దానికి కరిగిపోతాయి.
చూడండి
జీడిపప్పు దంచి చేసుకుంటే బాగుంటుంది జీడిపప్పు.
చూడండి మొత్తం నాకు అరకిలో నెయ్యి వరకు పడ్డది. మొత్తం అంతా కలిపేసుకుని ఇలా ఒక దిక్కుని ఇలా తీసుకుని ఇలా నొక్కి పెట్టి కాసేపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం అంతా పిండి అంతా ఒక దిక్కుకి చేర్చి ఇలా పెట్టుండిస్తే కనుక మనం పోసిన నెయ్యి అంతా బాగా పిండికి బాగా పట్టి మనకి ఉండ బాగా వస్తుంది. చూసారు కదా ఎంత వచ్చిందో. ఓకేనా, ఒక్క పదిహేను నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను పదిహేను నిమిషాల పాటు అలా ఉంచేసుకున్నాను. చూడండి మనకి కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా. చూడండి మనకి బెల్లం నెయ్యి బాగా మిక్స్ అయిపోయినాయి. చూడండి ఇందాక కలర్కి ఇప్పుడు కలర్కి చాలా తేడా వచ్చింది కదా. చూడండి ఇప్పుడు ఉండ అవుతుందో లేదో చూసుకుందాము. నాకు కరెక్ట్గా అర కేజీ నెయ్యి పట్టింది. ఇలా చూసుకుంటే మనకి ఉండ అవ్వాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో ఉండ. నెయ్యి ఎక్కువైంది అనుకో, మనం పెట్టే ఎందులోనే స్టోర్ చేసుకుంటాం కదా, అక్కడ అణిగిపోద్ది. అణిగిపోయి మనం తీసేటప్పుడు ఉండలాగా రాదు, సగం సగం ఊడిపోయినట్టు వస్తుంది. ఇలా వేసుకుంటే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి ఎంత బాగా వస్తుందో ఉండ. చూసారా? ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం. ఓకేనా, చిన్న చిన్న ఉండలు చేసుకుంటే బాగుంటుంది. చూడండి ఈ సైజ్ ఈ సైజులో చేసుకుంటే మనకి చిన్నపిల్లలకి ఇవ్వడానికి, వాళ్ళు తినడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ సైజులో చేసేసుకుంటే బాగుంటుంది. చూడండి అన్నీ కరెక్ట్గా బాగా ఒకే సైజులో వస్తున్నాయి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. బెల్లంతో చేసుకోవచ్చు, అలాగే పంచదారతో కూడా చేసుకోవచ్చు. మా సైడ్ ఎక్కువ పంచదారతోనే చేస్తారు, బెల్లంతో చేసేది చాలా తక్కువ. ఏదో అప్పుడప్పుడు చేసుకుంటారు కానీ పంచదారతోనే ఎక్కువ చేస్తారు. నేను ఈరోజు మీకు చూపించడానికని బెల్లంతో చేశాను. చాలా బాగా వచ్చినాయి. పిండి కూడా చాలా బాగా కుదిరింది. చూసారా, అన్నీ ఒకే సైజులో చాలా బాగా వస్తున్నాయి కదా. అలా చిన్నది అంటే బాగా చిన్నవి కాకుండా బాగా పెద్దవి కాకుండా మీడియం సైజులో అలా చేసుకుంటే మనకి ఇంట్లో చిన్నపిల్లలు తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కొక్క ఉండి చేస్తుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. చాలా చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే బెల్లం కూడా హెల్త్కి మంచిది, అలాగే minapappu రెండు కూడా మంచివి కాబట్టి మనకి ఆరోగ్యానికి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. చూడండి మిగతాయి కూడా ఇలాగే చేసేసుకుందాము ఈ సైజులోని. చూడండి ఇంకా ఉంది. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలనుకుంటున్నాను. ఈ సున్నుండలో చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. ఏంటంటే చాలామంది వెయిట్ లాస్ కోసం చెప్తూ ఉంటారు కదా. నేను చిన్నపిల్లలు, ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు సన్నంగా ఉంటారు చూడండి, అసలు ఏం తిన్నా లావు అవ్వరు కదా. అలాంటి పిల్లల కోసం అయితే పొద్దు పొద్దున్నే మనం నైట్ చల్లదన్నం నానబెట్టేసి పెరుగులో పొద్దు పొద్దున్నే ఈ ఒక సున్నుండిచ్చి అన్నంలో అంటే చల్లదన్నంలో కలుపుకొని తింటే కనుక చాలా మంచి రిజల్ట్ ఉంటుంది దానికి. అంటే చల్లదన్నం అంటే మనం రాత్రి పాలు కాసుకుని అందులో కొంచెం పెరిగేసి తోడు పెట్టుకుంటాం కదా, ఆ తోడు పెట్టేటప్పుడు కొంచెం అన్నం వేసి తోడు పెట్టేస్తే కనుక అది చాలా చాలా బాగుంటుంది. అందులో నంచుకోవడానికి సున్నుండిస్తే కనుక చాలా బాగా పిల్లలకి చాలా లావు అవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా మంచి healthy food.
ఫ్రెండ్స్, మనకు ఫైనల్లీ సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో చూసారు కదా. అలాగే తయారు చేయడం కూడా చాలా సింపుల్. బెల్లంతో కానీ పంచదారతో కానీ ఈజీగా చేసేసుకోవచ్చు. మన దగ్గర minapappu, అలాగే బెల్లం కానీ పంచదార కానీ నెయ్యి, ఈ మూడు వస్తువులు ఉంటే కనుక మనకి సున్నుండలు అనేవి ఈజీగా రెడీ అయిపోతాయి. నాకు తెలిసి చిన్నపిల్లలు కానీ లేదంటే ఆడపిల్లలు కానీ ఉన్న ఇంట్లో ఖచ్చితంగా సున్నుండలు కానీ వేరుశనగుండలు కానీ నువ్వుపప్పు కానీ ఉండలు కానీ ఉంటే కనుక చాలా మంచిది. ఎందుకంటే ఈ మూడు ఆరోగ్యానికి చాలా మంచిది. అది చిన్నపిల్లలకైనా లేదంటే ఆడపిల్లలకైనా సరే చాలా మంచిది. చూసారుగా ఎంత సింపుల్గా అయిపోయిందో. కానీ కొంచెం ఉండ మనకి ఉండలు చేయడం అంటే కొంచెం టైం పడుతుంది. ప్రో మిగతా ప్రాసెస్ అంతా చాలా సింపుల్గా క్విక్గా అయిపోద్ది. చాలా చాలా హెల్తీ కూడా. చూసారు కదా. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఓకేనా? Thank you for watching. Bye.